జూలై ఆరున తొలి ఏకాదశి. ఆ రోజు విష్ణువు అనుగ్రహం కలగాలంటే ఏం చేయాలి? ఈ ఏకాదశి ఎందుకు అంత ప్రత్యేకమో తెలుసుకోండి. తొలి ఏకాదశి ఎప్పుడు జరుపుకోవాలంటే ప్రతి సంవత్సరం ఆషాఢమాసం శుక్లపక్ష ఏకాదశి తిథి రోజున తొలి ఏకాదశి జరుపుకుంటారు. ఈసారి ఈ తిథి జూలై ఆరు రెండు సున్నా రెండు ఐదున వచ్చింది. హిందూ క్యాలెండర్ ప్రకారం ఏకాదశి తిథి జూలై సున్నా ఐదున సాయంత్రం సున్నా ఆరు యాభై ఎనిమిది గంటలకు ప్రారంభమై జూలై సున్నా ఆరున రాత్రి సున్నా తొమ్మిది పద్నాలుగు గంటలకు ముగుస్తుంది. ఉపవాసం ఎల్లప్పుడూ ఉదయ తిథి రోజున పాటిస్తారు కనుక ఈ తొలి ఏకాదశి ఉపవాసం జూలై సున్నా ఆరున పాటించాల్సి ఉంటుంది. తొలి ఏకాదశి పూజా సమయం బ్రహ్మ ముహూర్తం జూలై సున్నా ఆరవ తేదీ ఉదయం సున్నా నాలుగు సున్నా ఎనిమిది నుంచి సున్నా నాలుగు నలభై తొమ్మిది వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పదకొండు యాభై ఎనిమిది నుంచి పన్నెండు యాభై నాలుగు వరకు. విజయ ముహూర్తం మధ్యాహ్నం సున్నా రెండు నలభై ఐదు నుంచి సున్నా మూడు నలభై వరకు. సంధ్యా ముహూర్తం సాయంత్రం సున్నా ఏడు ఇరవై ఒక్క నుంచి సున్నా ఏడు నలభై రెండు వరకు. అమృతకాలం మధ్యాహ్నం పన్నెండు యాభై ఒక్క నుంచి సున్నా రెండు ముప్పై ఎనిమిది వరకు. త్రిపుష్కర యోగం రాత్రి సున్నా తొమ్మిది పద్నాలుగు నుంచి పది నలభై రెండు వరకు. రవి యోగం ఉదయం సున్నా ఐదు యాభై ఆరు నుంచి రాత్రి పది నలభై రెండు వరకు ఉపవాసం ఉండటానికి శుభ సమయం. తొలి ఏకాదశి ఉపవాసం ద్వాదశి తిథిలో అంటే జూలై ఏడు రెండు సున్నా రెండు ఐదున విరమించాల్సి ఉంటుంది. పంచాంగం ప్రకారం ఉపవాసం విరమించడానికి శుభ సమయం ఉదయం ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు నుంచి ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాలు వరకు ఉంటుంది. ఈ రోజు ద్వాదశి తిథి రాత్రి పదకొండు గంటల పది నిమిషాలు గంటలకు ముగుస్తుంది. కనుక ఉదయం ఉపవాసం విరమించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. తొలి ఏకాదశి ప్రాముఖ్యత. ఈ ఏకాదశిని పద్మ, హరిశయని, దేవశయని ఏకాదశి లేదా ఆషాఢ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజు నుంచి విష్ణువు యోగ నిద్రలోకి వెళ్లి కార్తీక మాసంలోని శుక్ల ఏకాదశి, ప్రబోధిని ఏకాదశి రోజున మేల్కొంటాడని నమ్ముతారు. ఈ నాలుగు నెలలను చాతుర్మాసం అంటారు. ఈ సమయంలో సాధన, ఉపవాసం, ఆధ్యాత్మిక పనులు ఫలవంతమైనవిగా పరిగణించబడతాయి. అయితే వివాహం, గృహప్రవేశం వంటి శుభకార్యాలు నిషేధించబడ్డాయి. హిందూ మత విశ్వాసాల ప్రకారం దేవశయని ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం వల్ల జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు లభిస్తుంది. అలాగే ఒక వ్యక్తి పాపాల నుంచి విముక్తి పొంది మోక్షం పొందుతాడు. ఈసారి తొలి ఏకాదశి జూలై ఆరున వచ్చింది. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు వచ్చే ఏకాదశినే తొలి ఏకాదశి అని అంటారు. తొలి ఏకాదశి నుండే పండగలు మొదలవుతాయి.
ఈ ఏకాదశికి ఎంతో విశిష్టత ఉంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయడం, విష్ణుమూర్తి ఆలయాలను దర్శించడం, జాగరణ చేయడం కూడా మంచిదే. తొలి ఏకాదశి నుండే పండగలు మొదలవుతాయి. తొలి ఏకాదశి తర్వాత వినాయక చవితి, దసరా, దీపావళి, సంక్రాంతి ఇలా ప్రతి పండుగ వస్తుంది. తొలి ఏకాదశి విశిష్టత గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. తొలి ఏకాదశి ఈసారి ఎప్పుడు వచ్చింది, తొలి ఏకాదశి నాడు ఏం చేయాలి వంటి విషయాలను తెలుసుకుందాం. తొలి ఏకాదశి ఎప్పుడు వచ్చింది? ఈసారి తొలి ఏకాదశి జూలై ఆరున వచ్చింది. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు వచ్చే ఏకాదశినే తొలి ఏకాదశి అని అంటారు. విష్ణుమూర్తి క్షీరసాగరంలో శేషతల్పంపై నాలుగు నెలల పాటు నిద్రిస్తారు. ఆ తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు విష్ణువు తిరిగి మేలుకొంటారు. విష్ణుమూర్తి నాలుగు నెలల పాటు నిద్రిస్తారు. ఈ నాలుగు నెలలను చాతుర్మాసాలు అని అంటారు. తొలి ఏకాదశి నుండి చాతుర్మాస దీక్షను మొదలు పెడతారు. ఉత్తర దిశగా ఉన్న సూర్యుడు తొలి ఏకాదశి నుండి దక్షిణం వైపుకు వాలుతున్నట్లు కనబడతాడు. ఆ తర్వాత సూర్యుడు దక్షిణం వైపుకు వెళ్ళినట్లు కనబడడం మనకు దక్షిణాయనాన్ని సూచిస్తుంది. తొలి ఏకాదశి ముహూర్తం, పూజా విధానం, పరిహారాలు, పఠించాల్సిన మంత్రాలు. ప్రతి సంవత్సరం ఆషాఢమాసంలో దేవశయని ఏకాదశి ఉపవాసం పాటిస్తారు. జులై ఆరవ తేదీ జరుపుకుంటారు. దీన్నే తొలి ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ ఏకాదశి నుండి విష్ణువు నాలుగు నెలల పాటు యోగ నిద్రలోకి వెళతాడని, సృష్టి భారం శివుని భుజాలపై పడుతుందని నమ్ముతారు. ఈ సంవత్సరం దేవశయని ఏకాదశి రోజున జరిగే అద్భుతమైన పవిత్రమైన యాదృచ్ఛికం కారణంగా భక్తులు విష్ణువు ప్రత్యేక అనుగ్రహాన్ని పొందుతారు. విశ్వాసాల ప్రకారం తొలి ఏకాదశి రోజున ఉపవాసం పాటించడం ద్వారా వ్యక్తి అన్ని కోరికలు నెరవేరుతాయి. దేవశయని ఏకాదశి శుభ సమయం, పూజా విధానం, మంత్రం, నైవేద్యం, పరిహారాలు, ఉపవాస సమయం గురించి తెలుసుకుందాం. తొలి ఏకాదశి ఎందుకు ప్రత్యేకం? ఉదయం తిథి ఆధారంగా దేవశయని ఏకాదశి వ్రతం జూలై ఆరవ తేదీ నాడు ఆచరిస్తారు. జూలై ఆరున బ్రహ్మ ముహూర్తం నుంచి దేవశయని ఏకాదశి ఆరాధన చేయవచ్చు. ఈ రోజున ఉదయం నుండి సర్వార్థ సిద్ధి యోగం ఏర్పడింది. ఈ సమయంలో ఏ పని చేసినా విజయవంతమవుతుంది. దేవశయని ఏకాదశి పూజా విధానం. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం ఆచరించాలి. పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. శ్రీ హరివిష్ణువు జలాభిషేకం చేయండి. అనంతరం పంచామృతంతో పాటు గంగా జలంతో స్వామికి అభిషేకం చేయాలి.
ఇప్పుడు పసుపు చందనం, పసుపు పుష్పాలను స్వామికి సమర్పించండి. దేవుడి ముందు నెయ్యి దీపం వెలిగించాలి. ఏకాదశి ఉపవాసం ఆచరించడం అత్యంత పవిత్రం. తర్వాత దేవశయని ఏకాదశి కథ చదువుకోవాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపించండి. విష్ణు సమేత లక్ష్మీదేవికి హారతి ఇచ్చి నైవేద్యం సమర్పించాలి. తులసి లేకుండా విష్ణుమూర్తికి నైవేద్యం సమర్పించకూడదు. అయితే ఏకాదశి రోజు తులసి ఆకులు మాత్రం పొరపాటున కూడా కోయకూడదు. నైవేద్యంగా బెల్లం, పప్పు, ఎండు ద్రాక్ష, అరటి వంటివి సమర్పించవచ్చు. దేవశయని ఏకాదశి రోజున శ్రీ విష్ణు చాలీసా పఠించడం, అరటి చెట్టును పూజించడం ద్వారా శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ ఉపవాసం పాటించిన వ్యక్తి మరణం అనంతరం మోక్షం పొందుతాడు. పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. తొలి ఏకాదశి రోజున పొరపాటున కూడా ఈ పనులు చేయవద్దు. ఎందుకంటే ఆషాఢమాసం శుక్లపక్ష ఏకాదశిని తొలి ఏకాదశి అని అంటారు. ఈ రోజున విష్ణువు నాలుగు నెలలు యోగ నిద్రలోకి వెళ్తాడు. దీంతో ఈ రోజు నుంచి చాతుర్మాసం ప్రారంభం అని కూడా భావిస్తారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ పవిత్ర ఏకాదశి రోజున తెలిసి తెలియక కూడా కొన్ని పనులు చేయడం పాపం. ఏకాదశి రోజున చేసే పూజలు, ఉపవాసం కూడా ఫలించవు. సరికదా ఆ వ్యక్తి పాపాన్ని పొందవచ్చు. పుణ్యానికి బదులుగా అతడు పాపంలో భాగమవ్వవచ్చు. ఈ రోజు తొలి ఏకాదశి రోజున చేయకూడని పనులు ఏమిటో తెలుసుకుందాం. హిందూ మతంలో తొలి ఏకాదశి ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. విశ్వ సృష్టికర్త అయిన శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో నాలుగు నెలలు యోగ నిద్రలోకి వెళ్లే పవిత్ర దినం ఇది. పంచాంగం ప్రకారం ఈ ఏడాది తొలి ఏకాదశి జూలై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం వచ్చింది. చాతుర్మాసం ప్రారంభం అయిన ఈ రోజు నుంచి నాలుగు నెలల పాటు వివాహం, గృహప్రవేశం సహా ఏ ఇతర శుభకార్యాలు నిర్వహించరు. ఈ పవిత్ర సందర్భంగా పొరపాటున కూడా చేయకూడని కొన్ని పనులు ఉన్నాయి. తెలిసి తెలియక చేసే పనుల వలన పాపానికి గురవుతాడు. జీవితంలో ఇబ్బందులను ఎదుర్కోవలసి రావచ్చు. కనుక ఈ రోజు తొలి ఏకాదశి రోజున చేయకూడని పనులు ఏమిటో తెలుసుకుందాం. తొలి ఏకాదశి నాడు పొరపాటున కూడా ఈ పనులు చేయకండి. అన్నం, మాంసాహారం తినండి. తొలి ఏకాదశి రోజున అన్నం తినడం పూర్తిగా నిషిద్ధం. మత విశ్వాసాల ప్రకారం ఈ రోజున అన్నం తినడం వల్ల తదుపరి జన్మలో ఒక క్రిమిగా జన్మిస్తారు. అలాగే వెల్లుల్లి, ఉల్లిపాయ, మాంసం, మద్యం వంటి తామస ఆహారాన్ని తినకూడదు. ఈ ఉపవాసం విష్ణువుకు అంకితం చేయబడింది. కనుక సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. తులసి దళాలను కోయవద్దు. ఏకాదశి నాడు తులసి ఆకులు కోయడం అశుభకార్యంగా భావిస్తారు. తులసి విష్ణువుకు చాలా ప్రియమైనది.
అందుకనే తులసిని విష్ణుప్రియ అని కూడా పిలుస్తారు. ఈ రోజున తులసి మొక్కను తాకడం లేదా దాని దళాలను కోయవద్దు. విష్ణు పూజకు తులసి దళాలను అవసరమైతే వాటిని ఒక రోజు ముందుగానే కోయాలి. జుట్టు, గోర్లు కత్తిరించడం, షేవింగ్ చేయడం. తొలి ఏకాదశి రోజున జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం, గడ్డం చేసుకోవడం నిషిద్ధం. తొలి ఏకాదశి రోజున ఇలా చేయడం వల్ల ఇంట్లో పేదరికం నెలకొంటుంది. అశుభ ఫలితాలు వస్తాయి. గొడవపడడం, దుర్భాషను ఉపయోగించడం. ఈ పవిత్ర రోజున పొరపాటున కూడా ఇతరులతో కొట్లాకు వెళ్ళవద్దు. వివాదాలకు దూరంగా ఉండండి. దుర్భాషని ఉపయోగించవద్దు. మనస్సు, మాట, చర్యలో స్వచ్ఛతను కాపాడుకోవడం ముఖ్యం. ఈ రోజు శాంతం, మనస్సుని ప్రశాంతంగా ఉంచుకోండి. కోపాన్ని నియంత్రించుకోండి. పగలు నిద్రపోవద్దు. ఏకాదశి నాడు పగలు నిద్రపోవడం నిషిద్ధమని భావిస్తారు. ఈ రోజున విష్ణువును పూజించడంతో పాటు భజనలు, కీర్తనలు పాడటంలో సమయం గడపాలి. వీలైతే రాత్రి నిద్రపోకుండా జాగరణ చేస్తూ దేవుడిని స్మరించుకోండి. ఇతరులను అవమానించవద్దు లేదా చెడుగా భావించవద్దు. తొలి ఏకాదశి రోజున పొరపాటున కూడా ఇతరులను అవమానించడం లేదా వారి గురించి చెడుగా ఆలోచించవద్దు. మనస్సులో ఇతరుల పట్ల ద్వేషం లేదా ప్రతికూల ఆలోచనలు చేయవద్దు. దానధర్మాలు చేయండి. అందరి పట్ల దయతో ఉండండి. దానం ఇస్తే నిరాకరించవద్దు. ఈ రోజున చేసే దానానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఎవరైనా మీకు దానం ఇస్తుంటే దానిని సంతోషంగా స్వీకరించండి. దానం స్వీకరించడానికి నిరాకరించడం వల్ల పాపం కలుగుతుంది. అదే సమయంలో మీ సామర్థ్యం మేరకు దానం చేయండి. ఇతరులను కూడా దానం చేయడానికి ప్రేరేపించండి. తొలి ఏకాదశి నాడు ఏమి చేయాలంటే, తొలి ఏకాదశి రోజున తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించండి. తరువాత విష్ణువు విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆయనను పూజించండి. విష్ణు సహస్రనామ పారాయణం చేసి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించండి. పండ్లు, పువ్వులు, స్వీట్లు, పంచామృతాన్ని అందించండి. బ్రాహ్మణులకు, పేదలకు దానం చేయండి. ఏకాదశి ఉపవాసం ఉండి సాత్విక ఆహారం తీసుకోండి. ఏకాదశి రోజున సానుకూల ఆలోచనలను మనస్సులో ఉంచుకుని ఆధ్యాత్మిక పనిలో నిమగ్నమై ఉండండి. తొలి ఏకాదశి ప్రాముఖ్యత. తొలి ఏకాదశిని దేవసేన ఏకాదశి, పద్మ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజున విష్ణువు క్షీరసాగరంలో యోగ నిద్రలోకి ప్రవేశిస్తాడు. కార్తీక మాసంలోని శుక్ల ఏకాదశి, ప్రబోధిని ఏకాదశి వరకు యోగ నిద్రలో ఉంటాడు.
ఈ కాలాన్ని చాతుర్మాసం అంటారు. ఈ సమయం ఆధ్యాత్మిక సాధన, నిగ్రహం సమయం. ఈ కాలంలో వివాహం, గృహప్రవేశం వంటి శుభకార్యాలు నిషిద్ధంగా భావిస్తారు. ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే ఎంత పుణ్యమో తెలుసా? తొలి ఏకాదశి నాడు భక్తి, శ్రద్ధతో విష్ణుమూర్తిని ఆరాధించడం వలన సమస్యలన్నీ తొలగిపోతాయి. ఎంతో మహిమగల ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వలన అశ్వమేధ యాగం చేసినంత ఫలితం ఉంటుంది. అంతేకాకుండా అరవై వేల ఏళ్లు తపస్సు చేసిన పుణ్యం కూడా దక్కుతుంది. తొలి ఏకాదశి నాడు నుంచి విష్ణుమూర్తి పాతాళంలో ఉన్న బలిచక్రవర్తి దగ్గరకు వెళ్లి నాలుగు నెలలు సేవలు స్వీకరించి ఆయనను అనుగ్రహిస్తాడని పురాణ కథలు చెబుతున్నాయి. తొలి ఏకాదశి నాడు ఉపవాసం ఉండి విష్ణువును ఆరాధించడంతో పాటు చాలామంది సత్యనారాయణ వ్రతాన్ని కూడా చేసుకుంటారు. ఇలా చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. తొలి ఏకాదశి నాడు విష్ణు సహస్రనామ పారాయణ చేయడం లేదా లలిత సహస్రనామ పారాయణ చేయడం విశేష ఫలితాలను అందిస్తుంది.